శ్రీరామజయం. ఈ మహాలయాలు మనకు ఉన్నాయి కదా, ఇరవై ఒకటో తారీఖు వరకు ఉన్నాయి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో. ఏ మహాలయాలైనా ఎప్పుడైనా జనరల్గా అడిగే ప్రశ్న చాలామందికి ఈ కన్ఫ్యూజన్స్ ఉన్నాయి కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈ కన్ఫ్యూజన్స్ ఏంటంటే, జనరల్గా పెద్దలకు చాలా రకాలుగా మనము వాళ్ళను వాళ్ళను చాలా రకాలుగా మనం తలుచుకోవచ్చు, అంటే వాళ్ళని చాలా రకాలుగా మనం కొలవవచ్చు. ముఖ్యంగా వారికి మనం ఏం చేస్తాం, తర్పణం, మహాలయ తర్పణాలు అంటే తర్పణాలు వదిలేస్తాం, శ్రాద్ధ కర్మలు ఉంటాయి, పితృ పూజలు, పితృయజ్ఞాలు. అంటే పితృయజ్ఞాలు కూడా మా మహానారాయణ హోమము, నారాయణ బలివిధి, తర్వాత దాంతోపాటు మహారుద్ర హోమము అది కూడా చేసుకునవచ్చును. దాంతోపాటు గోపూజ, గోదానం, భూదానం, సువర్ణదానం, ఇవన్నీ శక్తి ఇచ్చ చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు గరుకు స్తంభం పూజ అని ఉంటుంది ఒకటి, చాలామందికి ఇది తెలియదు. గరుకు స్తంభం అంటే మనకు గోశాలలో ఉంటాయి. అక్కడ ఆవులు ఏం చేస్తాయంటే వాటి శరీరాన్ని వాటికి గరుకు స్తంభం అంటే ఆ శరీరాలు వాటికి బాగా ఇలా ఇలా వాటిని స్నాన పెట్టుకుంటూ ఉంటాయి, శరీరాలను వాటికి రాకుతూ ఉంటాయి. దాన్ని గరుకు స్తంభం అంటారు. అంటే వాటి శరీరాన్ని శుద్ధి చేసుకుంటుంటాయి, వాటికి సంబంధించినటువంటి కొన్ని పనులు చేస్తూ. కాబట్టి దానికి ఆ గరుకు స్తంభానికి పూజ అది ఎందుకు మంచిది అనేది తర్వాత వీడియోలో కూడా చెప్తాను. అదేవిధంగా మనము ఇంకా చాలా చెప్పాలంటే శ్రీమద్ భాగవత పారాయణం, వేద పారాయణం, ఇట్లా ఇలా కొన్ని ఈ యొక్క పెద్దలకు ఈ విధంగా మనం అన్నీ కూడా చేసుకోవచ్చు. అయితే అన్నీ చేయాలండి అందరికీ అంటే ఇప్పుడు నేను అది చెప్తాను. తర్వాత వీడియో నుంచి చెప్పబోయేది ఏంటంటే నారాయణ బలి కానీ సుపిండీకరణాలు కానీ ఇవన్నీ ఎప్పుడు చేసుకోవాలి, ఎవరు చేసుకోకూడదని మనం తర్వాత వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శ్రీరామ జయ.